Hi friends, welcome to our channel. So మనం ఆపోజిట్ వర్డ్స్ నేర్చుకుంటున్నాం కదా, అది వచ్చేసి పార్ట్ టూ చేస్తున్నాను.
సో ఫస్ట్ వన్ వచ్చేసి అసెండ్ అనమాట. అసెండ్, అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్స్ అంటాం కదా, అట్లా అసెండ్. అసెండ్ అంటే ఏంటంటే ఎక్కువ, ఎక్కువ అని అర్థం. డిసెండ్ అంటే ఏంటంటే తగ్గు, అంటే తక్కువ అని అర్థం. ఎక్కువ, తగ్గు, అసెండ్, డిసెండ్. తర్వాత సెకండ్ వన్ ఏంటి అంటే బారో, బారోయింగ్ అంటాం కదా, అంటే అప్పు చేయటం. బారో అప్పు చేయటం. లెండ్, లెండింగ్ అంటాం కదా, అంటే బదులు, బదులుగా ఇవ్వటం. Okay, borrow, lend. Next third one bold. Bold అంటే బోల్డ్గా ఉన్నారు అంటారు కదా, అంటే ధైర్యంగా, ధైర్యవంతులు అని అర్థము. నెక్స్ట్ టిమిడ్ అంటారు. టిఐఎంఐడి, టిఐఎంఐడి, టిమిడ్ అంటే ఏంటంటే పిరికితనము, పిరికితనము. ఓకే, పిరికితనము. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి బ్రాడ్, బ్రాడ్గా ఆలోచిస్తారు అన్నట్టు. ఓకే, సో బ్రాడ్, బ్రాడ్ అంటే బ్రాడ్ మైండెడ్ అంటాం కదా, సో విశాలం. నెక్స్ట్ నారో, నారో అంటే ఇరుకు, ఇరుకు. Okay, next fifth one assent, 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 assent అంటే అంగీకారం. అసెంట్ అంటే ఇంకోటి కూడా ఉంది అసెంట్. ఓకే, అది వేరు, ఇది వేరు. ఓకే, ఏఎస్ఎస్ అంటే వేరు, ఏఎస్ఎస్సి అంటే వేరు. ఓకే, అసెంట్ అంటే అంగీకారం. నెక్స్ట్ డిసెంట్ అంటే అంగీకరించకపోవటం, అంటే సమ్మతించకపోవటం అని అర్థం. Next sixth one augment, augment అంటే అధికం. ఆర్గ్యుమెంట్ వేరు, ఆగ్మెంట్ ఏయుజిఎంఈఎన్టీ, ఆగ్మెంట్ అంటే అధికం. అధికం అంటే తగ్ పెరగడం. ఓకే, ఇంకా తగ్గడం ఏమంటారు? డిక్రీజ్ అంటారు. ఏమంటారు? డిక్రీజ్. ఇంక్రీజ్, డిక్రీజ్ అది ఆపోజిట్ వర్డ్సే. ఆగ్మెంట్, డిక్రీజ్ కూడా ఆపోజిట్ వర్డ్సే. ఓకే, నెక్స్ట్ ఆస్పీషియస్, మామూలుగా అంటుంటారు కదా ఆస్పీషియస్ డే, ఆస్పీషియస్ ప్రోగ్రామ్ అని, అంటే శుభప్రదమైన అనర్థం, శుభప్రదమైన. ఓకే, సో ఇది ఇన్ ఆస్పీషియస్, ఇది సెకండ్ టైప్. నేను చెప్పిన దాంట్లో second type. In, this, im ఇవన్నీ వచ్చేటివి సెకండ్ టైప్. సో ఇన్ ఆస్పీషియస్ అంటే అశుభప్రదం. ఓకే, నెక్స్ట్ ఆక్వర్డ్, మనము డైలీ వాడుతుంటాం ఆక్వర్డ్ మూమెంట్స్ అని. సో ఆక్వర్డ్ అంటే వికారం. సో గ్రేస్ఫుల్, దీనికి ఏంటంటే గ్రేస్ఫుల్. నెక్స్ట్ బార్బరస్, నెక్స్ట్ ఏంటి బార్బరస్, బార్బరస్ని అనాగరికం అంటారు. సో నాగరికతను ఏమంటారు? సివిలైజేషన్ అంటాం కదా, సో అలా సివిలైజ్డ్. సో బార్బరస్ అంటే అనాగరికం, బార్బరస్ అనాగరికం, సివిలైజ్డ్ నాగరికం. నెక్స్ట్ బ్యారెన్, బ్యారెన్ అంటే నిస్సారం, సారం లేని. బ్యారెన్ అంటే సారం లేనివి. ఓకే, నెక్స్ట్ ఫర్టైల్, ఫర్టైల్ అంటే సారవంతమైన, సారవంతమైన అని వస్తుంది. ఓకే, నెక్స్ట్ బెనివోలెంట్, బెనివోలెంట్ అంటే దయ, దయ కలగడం, దయ కలిగి ఉండటం. బెనివోలెంట్ అంటే దయ కలిగి ఉండటం. నెక్స్ట్ మలెవోలెంట్ అంటే ఇతరులకు హాని చేయాలా అనే ఆలోచన ఉండటాన్ని మెలివోలెంట్ అంటారు. ఓకే, సో నెక్స్ట్ బిలై అంటారు. ఇది బిలై ఎలా చదవాలంటే బిలై. ఓకే, సో అపోహ, అపోహ దీన్ని opposite word justify, justify.
Next benign, benign B E N I G N, benign అన్న దయే. ఓకే, దయ. క్రూయల్టీ, దీనికి ఆపోజిట్ వర్డ్ క్రూయల్టీ, క్రూరం. నెక్స్ట్ డిస్పైర్, డిస్పైర్ అంటే నిరాశ. డిస్పైర్ అవ్వడము అంటే నిరాశ చెందటం. దీనికి ఆశ పడటాన్ని హోప్. ఓకే, ఒక హోప్, ఆశ, నమ్మకం అనే దాన్ని హోప్ అంటారు. ఓకే, నెక్స్ట్ డిస్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్ అంటే వినాశనం. డిస్ట్రక్టివ్ అంటే వినాశనం. దీనికి opposite word constructive, constructive. Okay, so this is part two. ఓకేనా, ఆపోజిట్ వర్డ్స్కి సంబంధించి ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ త్రీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇలాగే మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను. మనకు టైం తక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఏ టాపిక్ మీద వీడియో చేయాలనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much.